అందరికీ జై భీమ్. ప్రకాశం జిల్లా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Ysrcp కి రెండు సీట్లే రావడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. దర్శి, ఎర్రగొండపాలెం. దర్శి నుంచి Buchepalli Sivaprasadreddy గారు, ఎర్రగొండపాలెం నుంచి Tatipatri Chandrashekar గారు. ఇంకోటి ఏంటంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత ఒక్కసారి కాంగ్రెస్ గెలిచింది, మూడు దఫాలుగా అక్కడ Ysrcp యే గెలుస్తూ వస్తుంది. Tdp కి అక్కడ అవకాశమే లేదు. ఒక్కసారి కూడా తెలుగుదేశం పార్టీ అంటే రిజర్వేషన్ సర్దుబాటు జరిగిన తర్వాత ఒక్కసారి కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవని పరిస్థితి ఉంది. అది తెలుగుదేశానికి ఇప్పుడు ఫిస్టేజ్గా మారినటువంటి విషయం. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గాలి విపరీతంగా వీసినప్పటికీ ఎర్రగొండపాలెంలో మాత్రం ఎదురుగాలి వేసింది కూటమికి. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ Tatipatri Chandrashekar గారు నూతనంగా రాజకీయ అరంగేట్రం చేయటం, కంటెస్ట్ చేయటం, గెలవటం కూడా అయిపోయింది. సో ఇప్పుడు పశ్చిమ ప్రకాశంలో ఈయన హవా కొంతవరకు సాగుతూ ఉంది. ఎందుకంటే గెలిచినటువంటి ఎమ్మెల్యే అక్కడ ఆ నియోజకవర్గాల్లో మార్కాపురం కావచ్చు, గిద్దలూరు కావచ్చు, కొంచెం యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో గెలిచినటువంటి రెండో సీటు దర్శి Buchepalli Sivaprasadreddy గారు, ఈయన ఇప్పుడు ప్రకాశం జిల్లా Ysrcp పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈయనకి సపోర్టుగా Tatipatri Chandrashekar గారు, Tatipatri Chandrashekar గారికి సపోర్టుగా Buchepalli Sivaprasadreddy గారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీ కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి ఇటీవల ఆ జగన్మోహన్ రెడ్డి పొదిలి వచ్చి వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమం తర్వాత ఆయన అరెస్ట్ చేయటం, ఆ లోపల పెట్టడం జరిగింది. లిక్కర్ కేసులో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన ఉంటే కొంచెం పార్టీకి బలం అని చెప్పుకోవచ్చు. అయితే ఆయన లేకపోయేసరికి కొంచెం వీళ్ళు యువకులు కొంచెం రాజకీయ అవపాసన అనేది, అంటే Buchepalli Sivaprasadreddy గారు చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా యువకుడు కదా, ఒక పెద్ద తలగ అనేది ఉండాలి. సో దానికి బదులుగా ఇప్పుడు మళ్ళీ జిల్లాలో నూతన రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి బూచే Buchepalli Sivaprasadreddy కి, అదేవిధంగా Tatipatri Chandrashekar గారికి సపోర్ట్గా YV Subbareddy గారు ఇంటర్నల్గా వారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జిల్లా రాజకీయాలు కూడా వీళ్ళ ముగ్గురు హయాంలోనే ఒక రకంగా జరుగుతుందని చెప్పొచ్చు. అయితే పార్టీని వీళ్ళు బల వీళ్ళ హయాంలో పార్టీ బలపడుతుందా, బలహీనపడుతుందా అంటే గతంలో Balinenivasu గారితో పోల్చుకుంటే ప్రతి చోట గ్రూపులను చేయటం, ఆ గ్రూపుల వల్ల పార్టీలో కొంత డిస్టర్బెన్స్ రావడం అనేది వాసు గారి టైంలో జరిగినటువంటి వార్తలు అనమాట. మరి ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఉందా అనేది ఇప్పుడు బూచేపల్లి గారికి ఇప్పుడు ఒక ప్రకాశం జిల్లాలో ఒక పెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా అసంతృప్తి లేకుండా చేయాలా, పార్టీలు అందరినీ కలుపుకొని పోవాలా. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా బూచేపల్లి గారే చేసుకోవాలి. సో ఇప్పుడు ఆయన ఒక రకంగా చేస్తే అంటే గతంలో కంటే కూడా అంటే ఎక్కువ అని చెప్పలేం, కానీ పార్టీలో ఎక్కడ డ్యామేజ్ కాకుండా Ysrcp ని చిన్నగా బలపరుస్తూ వస్తున్నట్టు పరిస్థితులు జిల్లాగల కనిపిస్తుంది. మొత్తం మీద మాత్రం ప్రకాశం జిల్లాలో బూచేపల్లి సారథ్యంలో నడుస్తున్నటువంటి Ysrcp పార్టీ బలం పుంజుకుంటుందని చెప్పుకోవచ్చు. మనం ఇచ్చినటువంటి ట్యాగ్ లైన్ కూడా అదే తమ్నేల్లో కూడా. సో అదే విధంగా కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద మాత్రం YV Subbareddy గారి పాచిక ఏదైతే ఉందో అది ఇంకా పూర్తి స్థాయిలో జిల్లా మీద ప్రయోగించలేదనేది Ysrcp అభిమానులు కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే పూర్తి స్థాయిలో ఆయన ఆ జిల్లాల రాజకీయం చేయటం మొదలు పెడితే కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చనే అవకాశాలు, ఆ అనుమానాలు అయితే ప్రజల్లో ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద బూచేపల్లి ఆ వయసు రీత్యా చిన్నవాడు అయినప్పటికీ జిల్లా అధ్యక్ష బాధ్యత ఆయన మీద ఉన్నప్పుడు కూడా సక్సెస్ఫుల్గానే రన్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు.